మరొక శ్రేష్టమైన సమయాన్ని ప్రభు మనకి ఇచ్చారు. ఇది కృతజ్ఞత సమయం. ఎందరో ఈ సమయాన కాలగర్భంలో కలిసిపోయిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఏ మంచి లేని మనల్ని దేవుడు ప్రేమించారు. మనల్ని జ్ఞాపకం చేసుకున్న దేవునికి కృతజ్ఞతగా ఈరోజు ఆయన సన్నిధిలో సమకూర్చబడ్డ మనందరం ఆయన సన్నిధిలో నిలిచాం. నిలిచిన మీ అందరికీ ప్రభుడును రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో పరిశుద్ధ అభిషేక అగ్ని పరిచర్య అంతటి తరపున, సౌండ్ రాకుండా చెప్తున్నారు మీరు, తెలివి మీ కాడ ఉందనుకుంటా, గట్టిగా చెప్పండి. వందనాలండి అయ్యా, వందనాలు. దేవుని సన్నిధి మనతో ఉండునుగాక. హల్లెలూయా. జాగ్రత్తగా దేవుని వాక్యం మీద మనసు పెడదాం పిల్లారా. దేవుని వాక్యం మీ హృదయాల్లోనికి వెళ్ళనివ్వండి. దేవుని వాక్యం మీ మనసులోకి వెళ్తేనే ఈరోజు మేలు పొంది మీరు వెళ్తారు. లేకపోతే ఎలా వచ్చే వాళ్ళకి వెళ్ళిపోతావు. ఒక సేవకుడిగా నా ఆశ, నా తపన, నా కోరిక, నా వాంఛ, నా తృష్ణ, నా ప్రార్థన ఒకటే. ఈ ప్రాంగణంలోకి వచ్చిన ఎవరైనా కానీ, ఏ స్థితిలో ఉన్నా కానీ, ఈ రాత్రి ఒక ప్రత్యేక రాత్రి, విశేషమైన రాత్రి, దేవుని ఘనపరిచే ఘనమైన రాత్రి. నువ్వు ఎలా వచ్చావు అలా వెళ్ళకూడదంది నా ప్రార్థన. నిశ్చయముగా ఒక మేలుకరమైన అనుభవాల గుండా దేవుడు మిమ్మల్ని దర్శించునుగాక. ఆమేన్. జాగ్రత్తగా మనసు పెట్టండి పిల్లారా. దేవుని వాక్యాన్ని మీరు గ్రహించగలిగితే, దాని భావాన్ని మీరు ఎరిగి నడవగలిగితే విశేషమైన మేలును మీరు చూడగలుగుతారు. మునుపెన్నడు పొందని ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ఎదుర్కొంటాడు. గట్టి చెప్తే బాగుంటుందేమో. ఆమేన్. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం పదిహేడవ వచన భాగాన్ని చదువుదాం. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం.
అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము
ఆ ఆ జాగ్రత్తనండి. దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలం ఏం చెప్పండి? ఏ కాలం అది? ఏ కాలం అది? వాగ్దాన కాలం. ఇదిగో ఒక పెద్ద ఆయన కనబడుతున్నాడు, ఆయన పేరు అబ్రహాం. దేవుడు ఆయనకు ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన కాలమున చదవాలి.
సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి.
ఆ ఆ జాగ్రత్తనండి. దేవుడు అబ్రహాం అని ఆయనకి వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దాన కాలము సమీపించే కొలది, మనసు పెట్టాలి, మనసు పెట్టాలి.
వాగ్దాన కాలం సమీపించే కొలదట ఐగుప్తులో ప్రజలు దేవుని కృపలో వర్ధిల్లారు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ రాత్రి ఒక సేవకుడిగా నా ప్రార్థన, ఇన్ని సంవత్సరాల నా ప్రార్థనలో ఉన్న ఆలోచన ఒకటే, మనం వాగ్దాన కాలాన్ని సమీపించబోతున్నాం. ఆమేన్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దేవుడు ఒక వాగ్దాన కాల దశలో నీ కుటుంబాన్ని కట్టునుగాక. గట్టిగా స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు నువ్వు చేయాల్సిన ఒకటే, దేవుడు సేవకుడు నోట ఉంచిన ప్రతి మాటను అంగీకరించినట్టుగా ఆమేన్ అండమే. చెప్పండి గట్టిగా. కొంతమంది కనెక్ట్ అవ్వట్లేదు, ఏదో తిరణాలకు వచ్చినట్టుగా, ఏదో కాల వ్యాపారం కొరకు వస్తే ఇక్కడ కుదరదు. ఇది దేవుని సన్నిధి, దేవుడు నీతో మాట్లాడే స్థలం. నేను వాస్తవం చెబుతున్నాను, ప్రార్థనలో నిలిచి నీ ఎదుట నిలబడి మాట్లాడుతున్నాను. సేవకుని నోట వచ్చే ప్రతి మాట నువ్వు ఆమేన్ అనగలిగితే నేను చెప్పగలను, నిశ్చయముగా దేవుని కార్యాలు నీ ఇంట నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ఆమేన్. ఏ కాలం మాట చెప్పండి, అది ఏ కాలం అండి? ఏ కాలం అది? అందరు చెప్పాలి, వెనకలో చెప్పండి, ఏ కాలం అది? వాగ్దాన కాలం. అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడట. ఆ వాగ్దాన కాలం సమీపించే కొలది. ఒక అద్భుతమైన మాట అండి, చాలా అద్భుతంగా రాయించాడు అక్కడ గ్రంథకర్త. పరిశుద్ధాత్ముడు ఓ చక్కని ఆలోచనతో మాట్లాడుతున్నాడు. వాగ్దాన కాలము సమీపించే కొలది, వాగ్దాన కాలము సమీపించే కొలదట ప్రజలట అభివృద్ధి పొందారట, విస్తరించారట, దీవించబడ్డారట, దీవెనకరంగా ఉన్నారట, ఆశీర్వదించబడ్డారంట. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దాన కాలం. ఈరోజు నువ్వు ఒక ఆశ కలిగి ప్రార్థించాలి. ప్రభా, అదిగో అబ్రహాముతో మీరు ఇచ్చిన వాగ్దానం అట, ఆ వాగ్దాన కాలం సమీపించే కొలది మేలుకరంగా ఉందని నీ సేవకుడి ద్వారా పలికించావు, నీ లేఖనాల్లో రాయించావు. నా చెవిని పడింది రోజు, నేను విన్నాను, నేను నమ్ముతున్నాను. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నాకు వాగ్దాన కాలముగా ఉండాలి ప్రభు అని ఆశించావా? నేనంటాను, ఒక అద్భుతమైన మేలు. మధ్యాహ్నం పూట ప్రార్థనలో కొనసాగుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు, ఈ మూడు దినాలు ప్రార్థన ఒకటే వైరాగ్యం, ఒకటే ఆశ, ఒకటే తపన, ఒకటే కోరిక. ప్రజలు ఏ ఏ విధము చేతనైనా నూతనమైన ఆలోచనలతో దేవుని సమీపించాలి. నూతన కార్యాలు ప్రజల జీవితంలో జరగాలి. నూతనమైన కార్యాలు దేవుడు జరిగించు ప్రజలను ఉత్తేజపరచాలి అన్న ఆశతో ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు నా హృదయంలో పెట్టిన మాట రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన మనసు పెట్టి వినండి, జాగ్రత్తగా ఆలోచించండి. దేవునికి స్తోత్ర రూపమైన నీ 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 నోట స్తుతి ఉండునట్లుగా, ఈ రోజు నీ హృదయం సిద్ధమవునట్లుగా ఆ జాగ్రత్తగా జాగ్రత్తగా ఆలోచించు. ఇదిగో దేవుని ఆత్మ నన్ను ప్రేరేపిస్తా అంటాడు. ఫెనే, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రజలకు నూతన కార్యాలను నేను చేయబోతున్నాను. కొడిగడిగా పరిచర్యలు నూతన పరచబడబోతున్నాయి. పరిచర్యలు కొన్ని పరిధులు నూతన పరచబడబోతున్నాయి. హల్లెలూయా. ప్రార్థిస్తున్నప్పుడు ఈ మాట గుర్తుకొచ్చింది, వాగ్దాన కాలం. ఏ కాలం ఇది? వాగ్దాన కాలం. నేను నమ్ముతున్నాను రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే ఒక గంటన్నరలో మనం ఏ కాలంలోకి వెళ్ళబోతున్నాం అంటే వాగ్దాన కాలంలోకి వెళ్ళబోతున్నాం. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. వాగ్దాన కాలం, వాగ్దాన కాలంలో కడుపెట్టి వారి జీవితాలు ఎలా ఉంటాయి, ఎలా ఉండబోతున్నాయి? హెబ్రీ పత్రిక ఆరు పదిహేను చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనం.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
ఆ ఆ జాగ్రత్త పిల్లారా, మీరు వాగ్దాన ఫలం మీరు పొందబోతున్నారు. వాగ్దాన ఫలాన్ని మీరు అనుభవించబోతున్నారు. వాగ్దాన కాలంలో గొప్పతనం ఏదంటే, ఆశ్చర్యం ఏదంటే, ఆశీర్వాదం ఏదంటే, మేలేదో తెలుసా? మనం వాగ్దాన ఫలమును పొందబోతున్నాము. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. వాగ్దాన ఫలాన్ని పొందుకోబోతున్నాం.